ప్రేమ్ శ్యామ్ల కోసం ఉపేంద్ర మనుషులు వెతుకుతూ ఉంటారు. ఇక దాంతో వాళ్ళిద్దరూ పారిపోతూ ఉంటే అప్పుడు ఫుల్గా తాగేసిన ఒక కానిస్టేబుల్ వాళ్ళని ఆపి, ఏంటి ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి వాళ్ళిద్దరి చేతులకు కలిపి ఒకటే సంఖ్యలను వేస్తాడు. మీరు ఇప్పుడు ఎక్కడికి తప్పించుకోలేరు అని చెప్పి అతను అంటూ ఉంటాడు. మరో పక్క ఉపేంద్ర మనుషులు తరుముతూ ఉండడంతో చామ్ ప్రేమ్ ఇద్దరు ఆ సంఖ్యలతోనే అక్కడి నుండి పారిపోతూ ఉంటారు. అలా వాళ్ళు పారిపోతూ ఒక ఇంటికి వెళ్తారు. ఆ ఇంట్లో ఒక పెద్దావిడ ఉంటుంది. మన చేతులకు ఈ సంఖ్యలు చూస్తే వాళ్ళు ఇంట్లోకి రాణిస్తారో లేదో అని చెప్పి చామ అంటూ ఉంటుంది. ఇక అలా ఆ సంఖ్యలను దాచిపెట్టి పెద్దావిడ దగ్గరికి వెళ్ళి, ఏమండి మేము కొత్తగా ఈ ఊరికొచ్చి దారి తప్పాము, కాస్త ఏమనుకోకపోతే ఈ ఒక్క రాత్రికి మీ ఇంట్లో మాకు చోటిస్తారా, మమ్మల్ని ఉండనిస్తారా అని చెప్పి చామంతి అడుగుతుంది. దాంతో ఆ పెద్దావిడ ఇద్దరు భార్యాభర్తలా అని చెప్పి అడుగుతుంది. అప్పుడు చామ్ కాదని చెప్తూ ఉంటే ప్రేమ్ అవునని అంటూ ఉంటాడు. చామ్ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. తర్వాత ఆ పెద్దావిడ చామ్ డ్రెస్ చినిగిపోవడంతో, అమ్మ నా మనవరాలి డ్రెస్ ఉంది వేసుకుంటావా అని చెప్పి తన మనవరాలి డ్రెస్ని చామ్కిస్తుంది. ఇక వాళ్ళిద్దరి చేతులకు సంఖ్యలు ఉండడంతో ప్రేమ్ని కట్టెనవతల నిలబడమని చెప్పి పక్కకు తిరగమని చామ్ చెబుతూ ఉంటుంది. ఆల్రెడీ నేను పక్కకే తిరుగున్నాను అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. సరే బాబు అంటూ చామ్ డ్రెస్ మార్చుకోబోతూ అలా చేయి పట్టుకొని లాగడంతో ప్రేమ్ కింద పడిపోతూ ఉంటే అప్పుడు చామ్ ప్రేమ్ని గట్టిగా పట్టుకొని తన కళ్ళల్లోకి చూస్తూ ఉంటే ఇద్దరు కూడా ప్రేమగా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.